Tirupati జిల్లా డక్కిలి మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు మొంథా తుఫాన్ సందర్భంగా ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొంథా తుఫాను ప్రభావంతో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో తిరుపతి జిల్లాకు కూడా ముప్పు ఉండడంతో మండలంలో ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లే అవకాశం లేకుండా రెవెన్యూ యంత్రాంగం కట్టుదిట్టమైన సహాయక చర్యలు అందించేందుకు అప్రమత్తంగా ఉందని అన్నారు. మొంథా తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ పలు హెచ్చరికలు చేశారు. అత్యవసర సహాయ సమాచారం నిమిత్తం రెవెన్యూ కార్యాలయంలో ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డక్కిలి మండల ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా control room phone number double nine six three four seven four one zero four నెంబరుకు తెలియజేయాలని కోరారు.
నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన దూసుకొస్తున్న మొంథా తుఫాను పైన మేము ఒక డక్కిలి మండలంలో టీములను కేటాయించడం అనేది మనకు పద్నాలుగు సచివాలయాలు మా డక్కిలి మండలంలో ఉన్నాయి. ఆ పద్నాలుగు సచివాలయంలో అందరికీ కన్సర్న్ ఈఆర్ఓకి మరియు పంచాయత్ సెక్రటరీ ఒక కానిస్టేబుల్ను కూడా అక్కడ టీమ్గా వేయడం జరిగింది. అంతేకాకుండా స్పెషల్ ఆఫీసర్లుగా మండల లెవెల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఈ యొక్క టీము ఈ యొక్క రాబోయే ఈ రెండు రోజుల్లో ఈ మొంథా తుఫాను వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి కాబట్టి ఏదైనా ఎనిమల్ లాస్ కానీ, లేకపోతే హ్యూమన్ లాస్ కానీ, ఏదైనా హౌస్ డ్యామేజ్ కానీ, ఇంకా అదర్ డ్యామేజ్ కానీ ఏదైనా జరిగితే నష్టపరిహారం కింద ఈ టీము మొత్తము ఎంక్వైరీ చేయించి రిపోర్ట్స్ ఇవ్వాల్సిందిగా కూడా ఈ యొక్క పద్నాలుగు టీములను అపాయింట్ చేయడం జరిగింది. ఇంతేకాకుండా మనకి డక్కిలి మండలంలో ఒక ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఎనిమిది గ్రామాల్లో రోడ్లు ఓవర్ఫ్లో, అదే వాటర్ ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్లు బ్లాక్ అవుతాయి. అందులో అత్తల సిద్ధవరం ఒకటి, మాటుమడుగు, ఎంగమనాయుడుపల్లి, దగ్గవోలు, పాతనాలపాడు, దగ్గవోలు ఉప్పరపల్లిలో ఈ రోడ్లు బ్లాక్లు అవుతాయి. అందులో ముఖ్యంగా అత్తల సిద్ధవరం కూడా ఎక్కువ వాటర్ ఫ్లో అవుతున్నందువల్ల అక్కడ కన్సర్న్ ఈఆర్ఓని, కానిస్టేబుల్ని టెంపరీ బార్గెట్లను కేటాయించేసి, ఆ టెంపరీ బార్గెట్స్ అంటే కంపమండ్లు అవి వేపించి అక్కడ ఒక కన్సర్న్ ఈఆర్ఓ ఒక కానిస్టేబుల్ని కూడా అక్కడ డ్యూటీ వేయడం జరిగింది. ఈ విధంగా ఎనిమిది గ్రామాలు కూడా అందరూ ఒక ఈఆర్ఓని, కానిస్టేబుల్ని అక్కడ డ్యూటీలు వేసి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అటు ఇటు వెళ్లకుండా బైకుల్లో కానీ అలా వెళ్లకుండా కూడా వాళ్ళందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఎస్టీ కాలనీ డి వెల్లంపల్లిలో కూడా గుర్తించడం జరిగింది. ముందస్తుగా అక్కడికి రిలీఫ్ సెంటర్లను కూడా ఆ యొక్క స్కూల్లో కానీ అంగన్వాడీ స్కూల్లో కూడా రిలీఫ్ సెంటర్ను గుర్తించడం అనేది. కాబట్టి ఈ ముందుగా ముందస్తుగా ఈ చర్యలన్నీ తీసుకున్నాము. అంతేకాకుండా దండోరా మూలకం కూడా ఆ గ్రామంలో ప్రచురించడం అనేది. ఈ మొంథా సైక్లోన్ తుఫాను కారణంగా మరి ఎవరైనా సరే ముందుగా నిత్యావసర సరుకులు తీసుకోవడం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా చేపలు పట్టడానికి కానీ, తర్వాత చెరువుల్లోకి కానీ, కాలువల్లో ఈత కొట్టడానికి కానీ, లేకపోతే షికారుగా కాలువల్లో తిర చుట్టూ తిరగడాలు కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదని కూడా అన్ని గ్రామాలలో ఈఆర్ఓల ద్వారా విఆర్ఏల ద్వారా దండోర వేయించి దండోర దండోరా సర్టిఫికేట్లు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ వచ్చే సైక్లోను వంద కిలోమీటర్ల వేగం గాలులు వీస్తాయి కాబట్టి ఎవరికి బయటికి రాకుండా అత్యవసర పరిస్థితులు తప్ప మిగిలిన విషయాల్లో ప్రయాణాలు కూడా చేయకూడదని అందరూ మన ఎవరికైనా ఏ గ్రామంలో కానీ, ఏ పంచాయతీలో కానీ, ఏ యాప్టేషన్లో కానీ ఏదైనా ఎమర్జెన్సీ జరిగినప్పుడు మా యొక్క కార్యాలయపు తహసీల్దార్ కార్యాలయం యొక్క toll free number double nine six three four seven four one zero ఫోర్కి వెంటనే సంప్రదించి సమాచారం తెలియజేయవలసింది కూడా తెలియ కోరుకుంటున్నాను. Thank you.
Viswasai educational society వారి Viswasai J E E topper program. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.